హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి పోరంకిలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అయితే చూడబోతున్నాం. ఈ హౌస్ చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. అట్లాగే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూసినట్టయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి పోరంకిలో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. వంద గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. డబుల్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే hall, double bedroom, kitchen, wash area అయితే రావడం జరుగుతుంది. ఉత్తరం ఫేసింగ్లో అయితే ఈ ఇండిపెండెంట్ హౌస్ని అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీకి మనకి ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ వరకు మీ ప్రొఫైల్ని బట్టి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. పోరంకి నుంచి నిడమానూరు వెళ్ళే రూట్లో మనకి పోరంకి సెంటర్ నుంచి రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ అయితే మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఇంటి ముందు రోడ్ అయితే ముప్పై అడుగుల రోడ్ అయితే ఉందన్నమాట. ప్రాపర్టీ వివరాల గురించి కానీ విజిటింగ్ గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ చూపిస్తారు.